ఏంటన్నా telangana లో ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి, అసలు ఏం జరుగుతుంది? అంటే డెవలప్మెంట్ ఎలా ఉంది? కేసీఆర్ పరిపాలన ఎట్లుంది telangana లో?
కేసీఆర్ డెవలప్మెంట్ ఒక డెబ్బై ఏళ్ళ జరగని డెవలప్మెంట్ చేసిండు, డెబ్బై ఏళ్ళ జరగని అవినీతి చేసిండు, డెబ్బై ఏళ్ళ చేయని అప్పులు చేసిండు.
అంటే ఆ, అప్పులు అయితే నార్మల్ గా మనకైనా అప్పులు ఉంటాయి. ఇప్పుడు మన ఇంట్లో ఏదైనా డెవలప్ చేయాలన్నా ఇల్లు కట్టాలన్నా అప్పు లేకుండా అయితే జరగదు.
అంటే డెబ్బై ఏళ్ళ అభివృద్ధితో పోల్చుకుంటే కూడా అభివృద్ధి జరిగింది, దాంతోపాటు అదే రేంజ్లో మన అప్పు కూడా పెరిగింది.
అసలు మళ్ళీ నెక్స్ట్ CM అవుతాడా అవ్వడా?
కేసీఆర్ అవుతాడు, కానీ ఇన్ కేస్ బీజేపీకి more than thirty five seats వచ్చినాయి అనుకో telangana లో, టూ త్రీ ఇయర్స్లో గవర్నమెంట్ డిజాల్వ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
టీఆర్ఎస్ లో ఆ, సీట్లు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా, తగ్గే ఛాన్సెస్ ఉన్నాయా?
తగ్గుతాయి, హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతాయి.
ఎంతవరకు తగ్గుతుండొచ్చు?
ఉండొచ్చు ఒక అంటే sixty fifty five to sixty మధ్యలో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అంటే రీజన్ దేనికోసం తగ్గడానికి?
ఆల్రెడీ టెన్ ఇయర్స్ రూలింగ్ చూసారు కేసీఆర్. కేసీఆర్ పరిపాలన కూడా ఎట్లా అనిపిస్తుంది అంటే జనాలకు కూడా ఓట్లు వస్తే పైసలు ఇద్దాం, కమిషన్లు వస్తే పనులు చేద్దాం, అదే నడుస్తుంది కేసీఆర్ పరిపాలనలో. అంటే ఎటు తిరిగి రాజకీయం చుట్టూ, ఓట్ల చుట్టే రాజకీయం తిరుగుతూ ఉంటుంది. డెవలప్మెంటే కావచ్చు, కమిషన్లే కావచ్చు, ఇంకేమైనా కావచ్చు.
IT రంగానికి వస్తాను.
IT దేశంలో బెంగళూరులో ఉన్నది, పూణేలో ఉన్నది, హైదరాబాద్లో ఆటోమేటిక్గా ఆ బ్రాండ్ ఇమేజ్ అనేది కంటిన్యూ అవుతుంది. అంటే కేసీఆర్ చేసిండా, చంద్రబాబు చేసిండా, ఇది nothing. It is a brand image of Hyderabad. That's why I T imports developing అంతే.
అంటే ఇంతకు ముందు మన హైదరాబాద్ లో కరెంటు సమస్యలైనా కానీ, వాటర్ ప్రాబ్లం అయినా కానీ, ట్రాఫిక్ అయినా కానీ చాలా ఇబ్బందిగా ఉంటుండే కదా, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు కంపారిజన్ అంటే చెప్తున్నా కదా, డెబ్బై ఏళ్ళలో జరిగిన అభివృద్ధి ఈ యొక్క పది సంవత్సరాలలో అయితే జరిగింది హండ్రెడ్ పర్సెంట్. దాంతో పోల్చుకుంటే బెటర్. ఇంతకుముందు ట్రాఫిక్ ఉండే, ఫ్లైఓవర్స్ వచ్చినాయి, బ్రిడ్జెస్ వచ్చినాయి, మెట్రో వచ్చింది. మెట్రో అంటే ఇంతకుముందు వాళ్ళు చేసింది కంటి కంప్లీట్ చేసారు అంతే.
అండ్ ఒకవేళ టీఆర్ఎస్ కాకుండా కాంగ్రెస్ telangana లో గెలిస్తే ఎలా ఉంటుంది?
కాంగ్రెస్ గెలిస్తే ఎట్లుంటుంది అంటే వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడం సరిపోతుంది. కరెక్ట్ క్యాండిడేట్ లేడు. కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ, దేశంలో ఉండాల్సిన పార్టీ, అందరికి ఒపీనియన్ ఉంది. కానీ ఇక్కడ కరెక్ట్ లీడర్ అయితే ఎవరు కనిపించట్లే. ఇప్పుడు revanth reddy ని ఎట్లా చూస్తారంటే ఆయనని మామూలుగా ఏమంటారు, బ్లాక్ మెయిలర్ లెక్కనే చూస్తారు telangana పీపుల్ పీపుల్ అయితే. ఆయన నమ్మే పరిస్థితి అయితే పెద్దగా లేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్కు ఫండింగ్ సమస్య కూడా ఉంది. లీడర్స్ పాతళ్ళు ఒక పదేళ్ళ నుంచి అధికారంలో లేరు. కేసీఆర్ వాళ్ళ ఆర్థిక మూలాలను మొత్తం దెబ్బతీసిండు. ఇప్పుడు వాళ్ళు పైసలు పెట్టి పోటీ చేసి గెలిచే పరిస్థితి అయితే telangana లో ఉందని అయితే నేను అనుకోవట్లేదు.
అంటే నెక్స్ట్ నెక్స్ట్ ఈ ఎలక్షన్ లో కూడా పక్క తెల్ల టీఆర్ఎస్ గెలుస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ కేసీఆర్ ఎందుకు గెలుస్తాడంటే దేశంలో ఉన్న ముఖ్యమంత్రుల దగ్గర లేని ప- అన్ని పైసలు మొత్తం ఆల్రెడీ డంపింగ్ చేసి పెట్టుకున్నాడు పైసలు పంచనీకి. ఫస్ట్ ఏం చేస్తాడంటే యంత్రాంగాన్ని ఉపయోగిస్తాడు. ఎవడెవడు గెలుస్తాడు, ఏ సీట్లు టైట్ ఉన్నాయని సర్వే రిపోర్ట్ దగ్గర ఉంటాయి కేసీఆర్. ఓడిపోయే సీట్లలో ఏం చేస్తాడంటే ఫస్ట్ ఆపోజిషన్ వాళ్ళు పైసలు పంచకుండా వాళ్ళ పైసలు పట్టివేత కార్యక్రమం ఫస్ట్ స్టార్ట్ చేస్తాడు. దాని తర్వాత నెక్స్ట్ వాళ్ళ ఆ పార్టీ లీడర్లను కొనడం, వాళ్ళని టోటల్గా ఏంటంటే వీక్ చేయడం అనేది ఒక స్ట్రాటజీ ఉంటుంది కేసీఆర్. అది ఇంప్లిమెంట్ చేస్తాడు హండ్రెడ్ పర్సెంట్.
అంటే ఓటుకు నోటు యూజ్ చేస్తారని అంటున్నారు, అంతేనా?
ఒక్కటే చేయడు కేసీఆర్, అదొక ఫ్యాక్టర్. నువ్వు పైసలు ఇస్తే గెలుస్తా అంటే హుజూరాబాద్లో కూడా గెలవాలి కదా. అది కేసీఆర్ ఏ అవకాశం ఉన్నా దాన్ని వాడుకుంటాడు. దేశంలో ఉన్న నాయకులల్లా ఇప్పుడున్న రాజకీయ నాయకులు అత్యంత తెలివికల్లోడు, అత్యంత స్ట్రాటజీ ఉన్న నాయకుడు కేసీఆర్.
ఓకే అన్న, ఇప్పుడు అప్కమింగ్ ఎవరైతే న్యూ ఓటర్స్ ఉంటారో వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
అప్కమింగ్ ఓటర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నాం అంటే, చూడండి నాయకులు ఆ, ఏంటంటే ఉచిత హామీలు, లేకపోతే ఉచిత పథకాలు, లేకపోతే పైసలు ఇచ్చుడు, మద్యం ఇచ్చుడు, దానికి ప్రలోభ పడకుండా మనకు స్థానికంగా నిస్వార్థంగా గా పనిచేసి నేను నాయకులను ఎన్నుకోవాల్సిన అవసరం. పార్టీలకు కాదు, ఏ పార్టీ అయినా కావచ్చు, కాంగ్రెసే కావచ్చు, బీజేపీ కావచ్చు, ఆ ఎమ్మెల్యేని ఎన్నుకుంటే మీకు ఫ్యూచర్లో ఏ అవసరం ఉన్నా వాళ్ళు తీరుస్తారు. ఇప్పుడు ఏదైతే లక్షల కోట్లు అంటే కోట్ల కోట్లు పెట్టి గెలిచే నాయకులు ఏం చేస్తారంటే నెక్స్ట్ వాళ్ళు పెట్టిన పైసలు ఎట్లా సంపాదించుకోవాలని చేస్తారు. ఆ తరుణంలో ఏమైందంటే గవర్నమెంట్ భూముల్ని, ఆ, లేకపోతే పేదోళ్ళ భూముల్ని కబ్జాలు చేయడం. ఇప్పుడైతే మేజర్గా హైదరాబాద్ మన తెలంగాణలో నడిచేది ఏంటంటే భూ భూదందాలు. ఈ పైసలు పెట్టిన వాళ్ళు ఏంటంటే భూదందాలే చేస్తారు. రేపు మీరు ఎన్నుకునే నాయకుడు మీ భూమి కూడా కబ్జా చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు తెలంగాణలో ఈ ప్రాజెక్టులల్లో కమిషన్లు గిమిషన్లు పక్కకు పెడితే ఈ భూ భూ కబ్జాలు భూముల మీదనే వాళ్ళ సంపాదన, రాజకీయాల సంపాదన అనేది డిపెండ్ అయి ఉన్నది. రేపు ఫ్యూచర్లో కూడా మన ఇంట్లో వీళ్ళు కూడా కబ్జాలు పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక నీతివంతమైన నాయకుల్ని, ఒక ప్రజల నాయకుల్ని, ప్రజల పక్షాన నిలబడే నాయకుల్ని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. ఏ కేసీఆర్ ఆడుంటాడు, మనం కేసీఆర్ చెప్పిన వాళ్ళకి ఓటేస్తామంటే రేపు మీ బొందలో మీరు పడ్డట్టు అవుతుంది.
ఇంకొకటి, ఇప్పుడు ఏదైతే telangana ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ఎట్లా యూజ్ అవుతున్నాయి అసలు? అందరికి అందరి వారి- అన్ని అందరి వరకు చేరుతున్నాయా లేదా అసలు?
కేసీఆర్ రాజకీయం చెప్పినా కదా, వస్తే కమిషన్ రావాలి, లేకపోతే ఓట్లు రావాలి. ఇప్పుడు కొన్ని పథకాలు ఉన్నాయి. గొర్రెల పంపిణీ కార్యక్రమం అని ఒక పథకం ఉండే, అది కే- ఆ, యాదవ్స్ దగ్గర ఏం చేసిండంటే యాదవుల ఓట్లు గుంపగుత్తగా కొనుక్కోవడం కొరకు ఇచ్చిన పథకం. యాక్చువల్ ఆ గొర్రెలు ఏమైందంటే లక్ష ఇరవై వేలు లక్ష ఇరవై వేలు వాళ్ళకి ఇస్తే వాళ్ళు కొనుక్కున్న గొర్రెలని అక్కడనే కమిషన్లకు వాళ్ళు ము- ఆ, ముప్పై వేలు ముందే పేమెంట్ చేస్తారు. ఆ ముప్పై వేలు కాకుండా అరవై డెబ్బై వేలకు అమ్ముకొని అక్కడే పైసలు తీసుకొని వచ్చారు.
ఇప్పుడు ఏ గ్రామానికి పోయినా ఒక గొర్రె లేదు, కేసీఆర్ ఇచ్చిన గొర్రె ఒక్కటి లేదు. అంటే ఆడ అరవై వేలు అంటే వీళ్ళు ముప్పై వేలు కడితే ఒక నలభై వేలు ఓ లబ్ధి, ఒక యాదవ్కు లబ్ధి చేకూరితే ఇంకా అరవై వేలు దళారుల పాలైంది. అంటే ఎంత వేస్టేజో చూడండి దాంట్లో. అదొకటి. ఇప్పుడు రైతు బంధు, రైతు బంధు అంటే చాలామంది మాట్లాడుతున్నారు. దాంట్లో విచిత్రం ఏంటంటే వంద ఎకరాలు ఉన్నోనికి కూడా రైతు బంధు, రైతు బీమా, రుణమాఫీ, ఫ్రీ కరెంట్. ఏ భూమి లేనోనికి రూపాయి ఇయ్యట్లే కేసీఆర్. అంటే వీనికి బీమా లేదు, వీడు చస్తే పారేయాలి. ఎందుకు ఇయ్యట్లేడంటే అది కూడా స్ట్రాటజీ, సింపుల్ స్ట్రాటజీ ఏంటంటే భూమి లేనోనికి, డబ్బు లేనోనికి వన్ ఓటు వన్ చేతులు ఉండదు. అంటే డబ్బులు లేనోడు, ఊళ్ళల్లో భూమి లేనోడు ఏంది, ఒక భూస్వామి దగ్గర ఒక పది ఎకరాలు ఉన్న ఆసామి దగ్గర కూలీ పోతాడు. ఆడు చెప్పినట్టే వీడు ఓటేస్తాడు, కానీ వీని ఇండివిజువల్గా ఆ డిసిజన్ తీసుకొని ఓటేసే కెపాసిటీ వీని దగ్గర ఉండదు. అందుకే కేసీఆర్ తెలివిగా ఏం చేస్తుండంటే ఆ భూస్వామికి ఓటేస్తాడు, భూ భూస్వామికి పైసలు ఇస్తుండు, రైతు బంధు పైసలు ఇచ్చి ఆ కూలీలతో ఓట్లు వేయించుకుంటుండు. ఇదే స్ట్రాటజీ. అంటే కేసీఆర్కు పేదోళ్ళన్న ప్రేమ లేదు, లేకపోతే ఒక ఖచ్చితంగా డెవలప్మెంట్ చేయాలి, telangana ముందు పదం తీసుకున్న ఆ స్ట్రాటజీ. కేసీఆర్ ఏంది ఎడి చేసి రాజకీయంగా ఎప్పటికీ అధికారంలో ఉండాలి, తన పార్టీ అధికారంలో ఉండాలనే స్ట్రాటజీ కేసీఆర్ అవలంబిస్తుండు.
మీ ఒపీనియన్ ప్రకారంగా CM గా ఇంకెన్ని సంవత్సరాలు ఉండొచ్చు?
కేసీఆర్ ఉన్నంతకాలం ఉంటాడు, కానీ ఆయన కేటీఆర్కి ఇస్తే చెప్పలేము, కానీ కేసీఆర్ ఉన్నంతకాలం telangana కేసీఆర్ CM ఉంటాడు,
వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వరు.
ఇవ్వడు. నెక్స్ట్ అయితే కేటీఆర్కి ఇస్తాడు. కేటీఆర్కి ఇచ్చిన ఒక రెండు మూడు సంవత్సరాలలో మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ అనేది ఉండకపోవచ్చు.
ఉండకపోవచ్చు. ఎందుకని? మెయిన్ రీజన్ ఏంటి?
అంటే కేసీఆర్ ఓన్లీ టీఆర్ఎస్ పార్టీ అనేది కేసీఆర్ బ్రాండ్ ఇమేజ్. కేసీఆర్ తర్వాత కేసీఆర్ తర్వాత లీడర్ ఎవరు అంటే
అంటే telangana సాధించుకోవడానికి ఎంతో మంది చనిపోయినారు కదా,
ఇక అది పెద్ద ట్రాజడీ.
అంటే ఈజీగా రాలేదు కదా telangana.
అయితే telangana అనేది ఒక కాన్సెప్ట్ చెప్తా వినండి. కేసీఆర్కు చంద్రబాబు నాయుడు ఒక మంత్రి పదవి ఇవ్వలే. మంత్రి పదవి ఇవ్వనందుకు తను నాకు మంత్రి పదవి రాలి, ఆల్రెడీ రవాణా శాఖ మంత్రిగా చేసిండు. ఆ చేసిన తర్వాత ఆయనకి ఏంటంటే తర్వాత మంత్రి పదవి నిరాకరించడంతో ఎన్ని రోజులు ఉన్నా వాళ్ళదేంది వెలమ కులం అనేది చాలా తక్కువ ఉంటుంది. అంటే ఆయన ఫ్యూచర్లో కూడా ఒక ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ లేదు, అంటే మంత్రి అయ్యే ఛాన్స్ లేదు, ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ అంతకంటే లేదు. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న కాంగ్రెస్ ఏమో రెడ్లు ఉండే, టీడీపీ ఏమో కమ్మలు ఉండే. అక్కడ వచ్చేసరికి ఏంటంటే ఈయన కులానికి సంబంధించిన లేకపోతే లేపడమో లేకపోతే ఏదైనా చేయడానికి అవకాశం లేదు. సో ఈయన ఒక మనసులో పుట్టింది ఏంటంటే telangana ఉద్యమం అంతకుముందు సిక్స్టీలో ఉన్నది. First idli sambar go back అన్నది నైన్టీన్ ఫిఫ్టీ టూలో ముల్కీ ఉద్యమం ఉండే, తర్వాత మళ్ళీ సిక్స్టీ నైన్లో వచ్చింది. ఇవన్నీ మొత్తం ఒక క్యాల్కులేషన్స్ చేసుకున్న తర్వాత ఎయిటీ నైంటీలల్లా గద్దరు telangana మహాసభలు పెట్టిన తర్వాత ఒక వేవ్ అనేది వచ్చింది. ఆ telangana ఆ టైంలో నక్సలైట్స్ ఇది చాలా ప్రభావితంగా ఉండే. అప్పుడు ఈయన ఏం చేసుకుంటా అంటే నేను ఎట్లాగో ముఖ్య మంత్రిని కాలేకపోతానా, ఫ్యూచర్లో కూడా కాను, సో దీన్ని మనం ఓ ప్లాన్గా చేసుకుంటే ఫ్యూచర్లో నేను ముఖ్యమంత్రి అయితే కదా అన్న ఆలోచనతోటి ఈ telangana ఉద్యమాన్ని మీదేసుకొని ఏం చేసిండు, telangana ఉద్యమం కొరకు ఎవరైతే కొట్లాడుతున్నారో వాళ్ళందరినీ తీసుకున్నారు. వాళ్ళందరినీ తీసుకొని వాళ్ళందరి సహకారంతో ఒక పార్టీని స్థాపించి ఎవరైతే ఆయనకు పోటీగా వస్తున్నారో అప్పటి నుంచి తొక్కడం మొదలు పెట్టిండు వాళ్ళని. ఆ తొక్కుకుంటా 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 telangana వచ్చిన తర్వాత కేవలం telangana నా వల్లనే వచ్చింది అన్న కాన్సెప్ట్ తీసుకొచ్చిండు కేసీఆర్. తీసుకొచ్చిన తర్వాత ఎవడన్నా గట్లనే ఈటల రాజేందర్ వాళ్ళు లాంటి వాళ్ళు, లేకపోతే ఇంకో నాయకులు లాంటి వాళ్ళు, మా మేము కూడా ఉన్నాం, మేము కూడా ఓనర్లు అన్నప్పుడు నువ్వెట్లా ఓనర్ అవుతావు, నేనే ఓనర్లు అని వాళ్ళని నిర్దాక్షిణ్యంగా పార్టీ నుంచి బహిష్కరించడం లాంటి పనులు చేసిండు. వేలాది మంది అండి, లక్షలాది మంది.
అది కరెక్టేనా అన్న?
కరెక్ట్ కాదనే కదా చెప్పేది. అదొక రాజకీయ చిత్రత ఆయన క్రీడలు. అంటే ఒక మంత్రి పదవి రానందుకు ఆయన ముఖ్యమ ముఖ్యమంత్రి కొరకు వేసినటువంటి ఒక స్కెచ్లో భాగంగా వందలాది మంది చనిపోయారు, వేలాది మంది వాళ్ళ యొక్క లైఫ్ని సాక్రిఫైస్ చేసిర్రు. నేను కూడా telangana మూమెంట్లో టూ థౌజండ్ నైన్లో నా పీజీ ఎగ్జామ్స్ బైకాట్ చేసి రోడ్ల మీద ధర్నాలు చేసిన. చేసిన తర్వాత ఎగ్జామ్స్ ఇంతవరకు నేను పీజీ కూడా మళ్ళీ కంప్లీట్ కాలేదు. అంటే నాలాంటి వాళ్ళు చాలామంది చాలా లైఫ్లో చాలామంది లీడర్లు, జిట్టా బాలకృష్ణ లేకపోతే చెరుకు సుధాకర్ లాంటి వాళ్ళు ఆర్థికంగా కూడా చాలా చిక్కిపోయారు. ఆ పైసలకు, ఆ ఉద్యమానికి పైసలు లేకుండా వాళ్ళు పైసలు ఇచ్చారు. వాళ్ళని దరదాపుల్లో కూడా లేకుండా చేసిండు కేసీఆర్. అంటే కేసీఆర్ స్ట్రాటజీ ఏంటంటే ఎప్పుడు అధికారం, అధికారం కొరకు ఏమైనా చేస్తాడు కేసీఆర్. కేసీఆర్ కావాల్సింది అధికారం.
ఎందుకంటే అమరవీరుల కుటుంబాలకు కూడా ఒక్కొక్కరికి జాబ్ ఇస్తా అని చెప్పినారు. అది ఇంతవరకు నాకు తెలిసి ట్వంటీ పర్సెంట్ ట్వంటీ
అదొక సింబాలిక్ సింబాలిక్గా ఒకటి పెట్టిండు. అరే మీరు ఎప్పుడైనా అరే ఎప్పుడైనా మీరు అమరవీరులైనా ఉద్యమకారులైనా నా ముందు ఒక బొమ్మ బొమ్మలు లేకపోతే స్తూపాలు మాత్రమే. నేను ఎప్పుడైనా ఒక రాజా, ఒక దొరని, ఒక ఏమంటారు దొరని ఒక రాజా మహల్ లాంటి మహల్ కింద మీరు ఒక బొమ్మలు ఇట్లనే ఉంటారు. నేను ఇళ్ళ నుంచి మేము పరిపాలన చేస్తా, మీరు చచ్చిన తర్వాత కూడా నన్ను చూస్తూ మీరు అట్లనే హింసించుకుంటా లేకపోతే మీ ఆత్మలు ఘోషించాలి అనే ఒక క్రూరత్వంతో ఉన్నటువంటి ఒక క్రూరుడు కేసీఆర్.
స్టూడెంట్స్కి ఏమైనా యూజెస్ ఉన్నాయా అన్న?
ఇది ఇంకా పెద్ద స్టూడెంట్స్కి యూజెస్ అంటే telangana లో telangana రావడానికి ఒక మెయిన్ రీజన్ ఉస్మానియా యూనివర్సిటీ ఒక మోర్ దెన్ ఫార్టీ పర్సెంటేజ్ ఉంటుంది. ఆ ఈరోజు ఆ యూనివర్సిటీలో కనీసం ఒక థర్టీ పర్సెంటేజ్ ప్రొఫెసర్లు కూడా లేరు. థర్టీ పర్సెంట్ ప్రొఫెసర్లు లేరు. వాళ్ళకు హాస్టల్ ఫీజులు లేవు, మెస్ ఫీజులు లేవు. టోటల్గా గవర్నమెంట్ యొక్క స్కూల్స్ అయినా లేకపోతే యూనివర్సిటీలు అయినా కాలేజెస్ అయినా మొత్తం డిజాల్వ్ చేసి దాన్ని పల్లా రాజేశ్వర్ రెడ్డి, మల్లారెడ్డి ఇలాంటి వాటి ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఉన్నటువంటి నాయకులకు ప్రైవేట్ యూనివర్సిటీలకు పర్మిషన్లు ఇచ్చి పేద పిల్లల్ని చదువుకు దూరం చేస్తున్న పెద్ద ఒక దౌర్భాగ్యుడు కేసీఆర్.